Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఈరోజు మే 21వ తేదీ. ఈ రోజుని భారతదేశంలో ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు భారతదేశం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో కావచ్చు, టెలికమ్యూనికేషన్ టెక్నాలజీ విషయంలో, అలాగే ఓవరాల్గా సాంకేతిక రంగంలో దూసుకుపోతుంది అంటే దానికి దేశం మొత్తం గుర్తించుకోవాల్సినటువంటి ఒకే ఒక పేరు rajiv gandhi. Rajiv గాంధీని 1991 మే 21వ తేదీన ఉగ్రవాదులు హతమార్చారు. అందుకనే ఈ రోజును మనం ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ నేపథ్యంలో rajiv gandhi భారతదేశంలో విద్యారంగంలో ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు, అలాగే టెక్నాలజీ రంగంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో స్పెషల్ స్టోరీగా మీకోసం. 1984లో ఇందిరాగాంధీని కొందరు ముష్కర్లు హతమార్చిన తర్వాత అనుకోని పరిస్థితుల్లో అక్టోబర్ 31, 1984లో rajiv gandhi ప్రధానమంత్రి కావాల్సి వచ్చింది. తర్వాత అలా అకస్మాత్తుగా ప్రధాని అయినప్పటికీ 1984 డిసెంబర్ 31న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో rajiv gandhi నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎవరూ ఊహించని స్థాయిలో 414 స్థానాలతో విజయం సాధించింది. అదొక రికార్డ్ బ్రేకింగ్ విక్టరీ ఆ రోజుల్లో. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దేశాన్ని, అప్పుడు 1984 అంటే 20th century అయినప్పటికీ ఒక సెంచరీ ముందు 21వ శతాబ్దంలో భారతదేశం ముందుకు పరుగులు తీయాలని చెప్పి సాంకేతిక రంగంలో ఎన్నో మార్పులు తీసుకురావాలని పబ్లిక్ కాల్ పాలసీని ప్రవేశపెట్టారు. దాని ద్వారా సామాన్య ప్రజలకి, సిస్టమ్కి, దీని మధ్య కూడా కమ్యూనికేషన్ నెట్వర్క్, ఈ సమాచార సాధనమైన వ్యాప్తి బాగా పెరిగింది. దాని తర్వాత యువత కొంచెం యాక్టివ్గా రాజకీయాల్లో కూడా పార్టిసిపేట్ చేయాలని అప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ ఏజ్ 21ని 18కి సడలించారు. అలాగే 1984లో ఈ టెలికమ్యూనికేషన్ టెక్నాలజీని దేశీయంగా అభివృద్ధి చేయాలని సెంటర్ ఫర్ డెవలప్మెంట్ ఆఫ్ టెలిమాటిక్స్ని ప్రారంభించారు. ఇది అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పి ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీని ప్రారంభించారు. తర్వాత ఇప్పుడున్నటువంటి ఓపెన్ యూనివర్సిటీస్ అన్నిటికీ కూడా అదే ఒక మోడల్గా నిలిచింది. జాతీయ విద్యా విధానం బడుగు బలహీన విద్యార్థులకు కూడా అందుబాటులో ఉండాలని జవహర్ నవోదయ పాఠశాలని కూడా ఆయనే స్టార్ట్ చేశారు. ఇకపోతే పంచాయతీరాజ్ వ్యవస్థ కావచ్చు, ఇప్పుడు పార్టీల ఫిరాయింపు చట్టాల్లో కూడా ఈ విషయం అన్నిటికీ గురించి కూడా ఆయన విశేషంగా కృషి చేశారు. గ్రామీణాభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తూ పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి చర్యలు తీసుకున్నారు. rajiv gandhi ప్రభుత్వం 1989 మే 15వ తేదీన చేసిన 64వ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా పివి నరసింహారావు ప్రభుత్వం 1993లో చేసిన 73వ రాజ్యాంగ సవరణతో పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి లభించింది. అలాగే అప్పట్లోనే మానవ వనరుల అభివృద్ధి కోసం ప్రత్యేక వ్యవస్థ ఉండాలని ఆలోచించిన rajiv gandhi 1985లో దీనికోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి పివి గారికి అప్పగించారు. దేశ రాజకీయాల్లో ముఖ్యంగా 1967 తర్వాత పార్టీ ఫిరాయింపులు ఎక్కువ అవడంతో వాటిని కట్టడి చేయడం కోసం కూడా rajiv gandhi నడుం బిగించారు. 1985లో 52వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని 10వ షెడ్యూల్లో చేర్చడంతో పార్టీలు మారే ప్రజాప్రతినిధుల సభ్యత్వాన్ని రద్దు చేసే అవకాశం కూడా వచ్చింది. rajiv gandhi చేసిన చారిత్రాత్మక చట్టాల్లో 61వ రాజ్యాంగ సవరణ బిల్లు కీలకమైంది. దేశాన్ని ప్రగతి పదంలో నడిపించాలన్న ఆలోచనతో ఇన్ని కీలక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి rajiv gandhi 1991 ఎన్నికల ప్రచారంలో హడావుడిగా ఉన్న సమయంలో మే 21న ఎవరూ ఊహించినటువంటి ఘటన జరిగింది. ఆ మే 21వ తేదీ రాత్రిన శ్రీ పెరంబదూరులో లిబరేషన్ టైగర్స్ ఆఫ్ తమిళ ఈలం ఆత్మాహుతి దళం బాంబర్ బెల్ట్ దాడిలో rajiv gandhi మరణించారు. ఉగ్రవాదుల చేతిలో ఆయన మరణించారు కాబట్టి దేశ చరిత్రలో అతి చిన్న వయసులో ప్రధాని అయినప్పటికీ కూడా rajiv gandhi దేశంలో టెక్నాలజీ విషయంలో కావచ్చు, అలాగే రాజకీయాల విషయాల్లో కావచ్చు, ఎన్నో సంచలనాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. అందుకనే ఆయన చనిపోయినటువంటి ఈ రోజుని ఆయన ఉగ్రవాదుల చేతిలో చనిపోయారు కాబట్టి ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా భారతదేశం అంతా జరుపుకుంటూ ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న బిరుదు ఆయనకి ఇచ్చారు. అలాగే క్రీడల్లో అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి rajiv gandhi ఖేల్ రత్న అవార్డు కూడా ఇస్తూ ఉన్నారు. 20వ శతాబ్దంలోనే దేశాన్ని 21వ శతాబ్దంలో నడిపించాలన్న గొప్ప ఆలోచనతో దేశాన్ని, భారతదేశాన్ని ముఖ్యంగా ఇప్పుడు ఇండియా సాంకేతిక రంగంలో ముందుందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు హ్యూమన్స్ని కూడా రీప్లేస్ చేస్తున్నాయంటే దానికి ఒకప్పుడు rajiv gandhi సాంకేతికంగా భారత్ ముందుండాలన్న చేసినటువంటి చర్యలు, అలాగే తీసుకున్నటువంటి కార్యాచరణ కారణం అనడంలో అతిశయోక్తే లేదు. సో ప్రధానిగా rajiv gandhi గురించి, ఆయన తీసుకొచ్చిన సంస్కరణల గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.